SASTRY'S MYYOకి స్వాగతం. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ని తప్పనిసరిగా క్లిక్ చేయండి. పాపం రాహుల్ గాంధీకి ఎలక్షన్ కమిషన్ ఉసురు తగిలిందనుకుంటాను. ఎందుకంటే బీహార్లో ఎలక్షన్ కమిషన్ వ్యతిరేకంగా ఎన్ని రాజకీయాలు చేసినా ఫలితం మాత్రం శూన్యం. అన్న వస్త్రాలకు ట్రై చేస్తే ఉన్న వస్త్రాలు ఊడిపోయినట్లు ప్రస్తుతం రాహుల్ గాంధీ కాంగ్రెస్ పరిస్థితి తయారైంది. ఎందుకంటే రెండు వేల ఇరవైలో బీహార్లో కాంగ్రెస్ పార్టీ పంతొమ్మిది స్థానాలను గెలుచుకుంది. ప్రస్తుతం అక్కడ ఓటర్ అధికార యాత్ర, ఓట్ చోరీ నినాదాల తర్వాత కేవలం ఆరు స్థానాలకే పరిమితమైంది. అంటే రాహుల్ గాంధీ హడావడంతా బూడిదలో పోసిన పన్నీర్లా తయారైంది. అసలు బీహార్లో తేజస్వి యాదవ్ని రాహుల్ గాంధీ లేకుండా సింగిల్గా ప్రచారం చేసుకోవడానికి అవకాశం ఇస్తే పరిస్థితులు వేరే రకంగా ఉండేవి. సరే, బీహార్లో రాహుల్ గాంధీది కాంగ్రెస్ పార్టీది ముగిసిన అధ్యాయం. ఇక వెస్ట్ బెంగాల్లో వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లోనైనా రాహుల్ గాంధీ తిరిగి తనను తాను ప్రూవ్ చేసుకోవడానికి ఏదైనా అవకాశం ఉందా అంటే లేదనే చెప్పాలి. ఎందుకంటే మమతా బెనర్జీ ఐఎన్డిఏ కూటమిలో ఉన్నా కానీ రాహుల్ గాంధీని ఎప్పుడూ ఒక జోకర్గా, జూనియర్గా మాత్రమే చూస్తుంది. ప్రస్తుతం బీహార్లో ఇంత జరిగిన తర్వాత మమతా బెనర్జీ ఎట్టి పరిస్థితుల్లోనూ రాహుల్ గాంధీని వెస్ట్ బెంగాల్లో ఎంటర్టైన్ చేయదు. మమతకు తెలుసు పరిస్థితులు నరేంద్ర మోడీ వర్సెస్ రాహుల్గా మారితే బీహార్లో లాగా వెస్ట్ బెంగాల్లో వెస్ట్ బెంగాల్లో కూడా సిచ్యువేషన్ మారిపోయే అవకాశం ఉంది. సో వెస్ట్ బెంగాల్లో కాంగ్రెస్ రాహుల్ గాంధీ కమ్యూనిస్టుల పంచన చేరి కాలక్షేపం చేయవలసిందే. సరే, ఇక వెస్ట్ బెంగాల్ తర్వాత అస్సాంలో ఎలక్షన్స్ జరగనున్నాయి. అక్కడ రాహుల్ పరిస్థితి ఏంటి? అస్సాంలో B J P fire brand Himanta Biswa Sarma ముఖ్యమంత్రిగా ఉన్నాడు. రాహుల్ గాంధీ ఆటలు అస్సాంలో అసలు కుదరవు. ఎందుకంటే బిశ్వశర్మ అనేక సార్లు రాహుల్ గాంధీ ఓట్ చోరీ నినాదాల్ని కొట్టిపారేశారు. రాహుల్ గాంధీ పిచ్చి పిచ్చిగా ఏవో మాట్లాడతాడు, అతన్ని అసలు పట్టించుకునే అవసరమే లేదంటూ బిశ్వశర్మ రాహుల్ గాంధీని లైట్గా తీసుకున్నారు. ఇప్పుడు బీహార్లో రాహుల్ గాంధీ యాత్రలు చేస్తారంటే బిశ్వశర్మ అసలు ఎలవ్ చేసే అవకాశమే లేదు. సో ఇక కలిసొచ్చిన దక్షిణ భారతదేశంలో తమిళనాడులో వచ్చే మార్చిలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరగనున్నాయి. అక్కడ డిఎంకే ఐఎన్డిఏ కూటమిలో పార్ట్నర్గా ఉంది. అక్కడ రాహుల్ గాంధీ పరిస్థితి ఏంటి? తమిళనాడులో స్టాలిన్ దేశముదురు. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీకి ఏవో నాలుగైదు అసెంబ్లీ సీట్లు ఇచ్చి ఒక మూలన కూర్చోబెడతాడు స్టాలిన్. సరే, కొత్తగా వచ్చిన విజయ్ పార్టీతో కలిస్తే కలిస్తే రాహుల్ పరిస్థితి మెరుగ్గా ఉంటుందా అంటే లేదని చెప్పాలి. విజయ్ ఒక సూపర్ స్టార్, సింగిల్ హ్యాండ్గా పార్టీని తీసుకొచ్చిన నాయకుడు. ఒకవేళ రాహుల్ విజయ్తో కలిస్తే రాహుల్ గాంధీని ఒక క్యారెక్టర్ యాక్టర్గా కెమెరాకి దొరకకుండా ఏదో ఒక మూలన నించోబెడతాడు. సో అక్కడ సెంటర్ ఆఫ్ the attraction విజయే, రాహుల్ గాంధీ ఆటలు అస్సలు కుదరవు. సో ఇలాంటి ప్రస్తుత పరిస్థితుల్లో రాహుల్ గాంధీ ఏం చేయాలి? ఎక్కడికి రాహుల్ గాంధీ వెళ్ళినా అక్కడ ప్రతిపక్షాలకి గుదిబండగా మారుతున్నాడు. ఇన్ని కష్టాల మధ్య రాహుల్ అనవసరంగా టైం వేస్ట్ చేసేసి కన్నా ఇటలీకి వెళ్ళి అమ్మమ్మ గారి ఇంట్లో రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది. ఈ లోపల భారతదేశంలోని ప్రతిపక్ష పార్టీలన్నీ కాళ్ళు చేతులు కూడగట్టుకుని వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్లో పోరాడడానికి సిద్ధమవుతాయి. సో రాహుల్ గాంధీ తప్పనిసరిగా ఇటలీ వెళ్ళి రెస్ట్ తీసుకోవడం మంచిది. అది ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకి చాలా మంచిది. Thank you.